హాయ్ అండి, welcome back to our channel L S vlogs. Good morning అందరికీ. నిన్న నైట్ అయితే మా పిల్లలు మమ్మీ లంచ్ బాక్స్కి పన్నీర్ కర్రీ చపాతీ చేయవా అని అడిగారండి. ఇంకా వాళ్ళు అడిగితే చేయకుండా ఉంటామా? ఇంకా అర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. దానికోసం ముందుగా మనం పన్నీర్ని అయితే తీసుకొని మనకు కావాల్సినంత పన్నీర్ని తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత టూ ఆనియన్స్ అయితే తీసుకోవాలండి. వాటిని కూడా చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఈ కర్రీ నాన్ వెజ్కి ఏమాత్రం తీసిపోదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి కర్రీస్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. నాన్ వెజ్ తిన్నట్టుగానే ఉంటుంది మనకు. మా ఇంట్లో అయితే ఎక్కువ నాన్ వెజ్ తినాము కాబట్టి ఇలాంటి కర్రీసే చేస్తుంటాము. వీక్లో టూ త్రీ టైమ్స్ అయినా చేస్తాము ఇలాంటి కర్రీస్. తర్వాత టూ టొమాటోస్ అయితే తీసుకొని వాటిని కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పిల్లలకి లంచ్ బాక్సెస్లోకి ఇలాంటి కర్రీస్ చేసి పంపిస్తే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. తర్వాత కొంచెం అల్లం తీసుకొని పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పదహైదు వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండిల్ తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. దానికన్నా కొంచెం ఎక్కువే పడుతుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే ఇలాంటి కర్రీస్ చాలా టేస్ట్గా ఉంటాయి. మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా జీడిపప్పు అండ్ పన్నీర్ పీసెస్, వీటినైతే ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా జీడిపప్పు పన్నీర్ పీసెస్ని అయితే అందులో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఓ టూ మినిట్స్ అలా ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఎందుకంటే కర్రీస్లో అలానే వేసేస్తే పచ్చివాసన వస్తుందండి. ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేస్తే కొంచెం క్రిస్పీగా అవుతాయి పన్నీర్ పీసెస్, టేస్ట్ బాగుంటుంది. తర్వాత అదే బాండీలోనే జీడిపప్పు పీసెస్ని కూడా వేసుకొని టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలండి. ఒక పక్కన రైస్ అయితే పెట్టేసుకున్నాను. జీడిపప్పు పీసెస్ అయితే ఫ్రై అయిపోయాయి కదా. తర్వాత అదే బాండీలోనే ఇంకొక వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అందులో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, వాటిని అయితే వేసుకొని వన్ మినిట్ అలా మగ్గించాలి. తర్వాత టొమాటోసు, అల్లం, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని టూ మినిట్స్ అలా మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఆల్మోస్ట్ అన్నం అయితే అయిపోయి వచ్చింది. వీటిని టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా మగ్గిపోయి ఉంటాయండి. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలండి వాటిని. తర్వాత చపాతీ కోసం పిండిని అయితే ప్రిపేర్ చేసుకోవాలి.
పిండి అంతా ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దాన్ని మూత పెట్టేసి గాలి అనేది పోకోకుండా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు పిండి కూడా స్మూత్గా అయిపోతుంది. చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. పిల్లలైతే సాఫ్ట్గా ఉన్నప్పుడే కదా చాలా బాగా తింటారు, గట్టిగా ఉంటే తినలేరు కదా. తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా ఆనియన్స్, టొమాటో, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం, దాంట్లోకి కొన్ని జీడిపప్పు అయితే వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండీలో బిర్యానీ దినుసులు అయితే ఉంటాయి కదండి, జీరా, చెక్క, లవంగ, జాపత్రి, మొగ్గ, బిర్యానీ ఆకు, వీటినైతే మీకు ఇంట్లో ఏముంటే వాటినైతే వేసుకొని ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేసుకోండి. తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే అందులో వేసేసి కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలండి. అలా ఆయిల్ పైకి వస్తే పచ్చివాసన అది అనేది పోతుందన్నమాట. తర్వాత అందులో మనకు తగినంత పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, టేబుల్ స్పూన్ కారం. కారం అనేది మీ క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకోండి. మేమైతే కారం పిల్లల కోసం కాబట్టి కొంచెం తక్కువే యాడ్ చేస్తాను. తర్వాత అందులో గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. వన్ మినిట్ అలా మిక్స్ చేసిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ పీసెస్, జీడిపప్పు పీసెస్, వాటినైతే అందులో వేసేసి వన్ మినిట్ అలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులో సాల్ట్ యాడ్ చేసుకోవాలి తగినంత. వాటర్ ఒక టీ ఒక టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇందులో వాటర్ ఎక్కువ వేయకూడదు. వాటర్ ఎక్కువ వేస్తే టేస్ట్ అనేది అంత బాగుండదు. వాటర్ ఎంత క్వాంటిటీ తక్కువ ఉంటే గ్రేవీ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఫైవ్ మినిట్స్ అలా మగ్గించేసరికి కర్రీ అనేది చిక్కగా గ్రేవీ లాగా తయారైపోయింది. పన్నీర్ పీసెస్ కూడా చూడండి క్రిస్పీగా తయారయ్యాయి. కొంచెం మంచిగా ఆయిల్లో డీప్ ఫ్రై చేశాను. అలా క్రిస్పీగా ఉంటేనే చపాతీలో మనం తిన్నప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఓకే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. తర్వాత చపాతీలు అయితే పక్ తిక్కొని పక్కన పెట్టుకున్నానండి. ఒక ప్యాన్ పెట్టుకొని చపాతీని అయితే కాంచుకోవాలి. ఇంకా చపాతీలు అయితే కాల్చేస్తున్నాను. ఇంకా మా పిల్లలు బ్రేక్ఫాస్ట్కి అయితే చపాతీ పన్నీర్ కర్రీ పెట్టేశానండి. చాలా బాగుంది మమ్మీ, చాలా టేస్ట్గా ఉంది అన్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లలకి నచ్చితే చాలు మనం ఏం చేసినా. పిల్లలైతే తినేశారండి. చాలా ఈజీ అండి, చాలా సింపుల్ ప్రాసెస్ అని కూడా చెప్పొచ్చు. చూడండి, చూస్తుంటేనే అసలు తినేయాలనిపిస్తుంది, అంత కలర్ఫుల్గా ఉంది. టేస్ట్ కూడా వేరే లెవెల్ అని చెప్పొచ్చు. చాలా టేస్ట్గా ఉంది కర్రీ కూడా. అండ్ సింపుల్ ప్రాసెస్, మనం ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. దీంట్లోకి పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం మనం ఏం వేరేటివి ఏమి వేయలేదండి. తర్వాత బా లంచ్ బాక్సెస్ అయితే పెట్టేస్తున్నాను. చపాతీ ఒకటే తింటే మార్నింగు ఆఫ్టర్నూన్ కూడా హెల్త్కి అంత మంచిది కాదని కొంచెం రైస్ కొంచెం చపాతీ కూడా పెడుతున్నాను. వాళ్ళకి ఏది ఇష్టమైతే అది తింటారు. ఇంకా బాక్సెస్ అయితే ప్రిపేర్ చేసేసానండి, క్యారీ బ్యాగ్లోకి పెట్టేశాను. అంతేనండి, ఈరోజైతే మా లంచ్ అయితే పన్నీర్ కర్రీ చపాతీ. మీరేం లంచ్ ప్రిపేర్ చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా మరి, బాయ్.